సుడిగాలి సుధీర్ తన రష్మి గౌతమ్తో కలిసి ఎప్పుడు పెళ్లి చేసుకోబోతున్నారు? అలాగే సుధీర్ రష్మికి సంబంధించిన పెళ్లి వ్యవహారాలు కూడా సోషల్ మీడియాలో ఎంత మరి పాపులర్ అవో తెలిసిందే. సో సుధీర్ అలాగే రష్మి ఇప్పుడు ప్రొఫెషనల్గా కలిసి వర్క్ చేయకపోయినా వాళ్ళిద్దరి మీద ఉన్నటువంటి గాసిపులు మాత్రం ఎక్కడా తగ్గడం లేదు. సో ఎక్కడ చూసినా సుధీర్ రష్మి గురించే. అయితే తాజాగా సుధీర్ తన పాప అంటే తన తమ్ముడికి సంబంధించినటువంటి పాప స్తుతికి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఇంట్లో అందరూ కలిసి బర్త్డే ఏర్పాట్లు ఎంతో గ్రాండ్గా చేశారు. ఈ నేపథ్యంలో సుడిగాలి సుధీర్ పెదనాన్నగా మారి సో తనకి అంత అద్భుతమైనటువంటి విషయంలో తనకి రెండేళ్లు పూర్తయిన సందర్భంగా పాప పుట్టినరోజు ఏర్పాట్లు ఎంతో వైభవంగా చేశారు. స్తుతికి రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎంతో అద్భుతమైన శుభాకాంక్షలతో ఎంజాయ్ చేసిన నేపథ్యంలో మన రష్మి గౌతమ్ కూడా మరి సుడిగాలి సుధీర్తో పాటు వెళ్ళిందని, సుధీర్ అలాగే రష్మి గౌతమ్ మరి పాప చేతిలో ఉండడంతో వాళ్ళ ముగ్గురు కంప్లీట్ ఒక ఫ్యామిలీ లాగా కనిపిస్తున్నారని, ఎప్పుడెప్పుడు సుధీర్ కూడా అలా కనిపిస్తారా అంటూ ఆశగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం సుధీర్కి సంబంధించిన ఈ లుక్ అయితే సోషల్ మీడియాలో సైతం సెన్సేషనల్గా మారుతోంది. ఇక రష్మి గౌతమ్ అడపాదడపా షోస్ చేసి సినిమాల్లో సైతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా కొన్ని రోల్స్ చేస్తోంది. అయితే సుధీర్తో మాత్రం తన బాండింగ్ని ఇలా చూపిస్తూ మరి సుధీర్తో పాటు తన అద్భుతమైనటువంటి కెమిస్ట్రీని మళ్ళీ కనిపించాలని, జబర్దస్త్ షోలో కాకపోయినా కనీసం శ్రీదేవి డ్రామా కంపెనీలో అయినా కలిసి వర్క్ చేయాలని, ఈటీవీకి ఎలాగో సుధీర్ వచ్చారు కాబట్టి ఇద్దరిని స్క్రీన్ పైన మరొకసారి జోడీగా చూడాలని అభిమానులు కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈటీవీకి సుధీర్ వచ్చారు కాబట్టి వచ్చే పండగకి ఇద్దరి షో అయితే గ్యారంటీగా ఉంటుందని చెప్పొచ్చు.